హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పొటెన్షియల్ ECRP training జరుగుతుందండి. ఇక్కడ మా మేడం కల్పన మేడం గారు క్లాస్ తీసుకోవడం జరిగింది. సైన్స్ ఏ విధంగా మనకు మొక్క స్వయం పోషకం అనేది ఏ విధంగా మనకు ఆహారం తయారు చేసుకుంటుంది అనేది చాలా చక్కగా అందరికి కూడా వివరించడం జరిగింది. ఇప్పుడు మనము క్లాస్లో ఎవరెవరు ఉన్నారు అంటే మామూలుగా అయితే సైన్స్ చదువుకునే పిల్లలు ఉండొచ్చు, ఇంటర్, డిగ్రీ లేదా సైన్స్ కోర్స్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ మనకు ఏ ఏ ఏజ్ వాళ్ళు ఇక్కడ సైన్స్ తెలుసుకుంటున్నారు, ఈ ట్రైనింగ్ అనేది తీసుకుంటున్నారు అనేది మీకు చూపిస్తాను చూడండి ఒకసారి.
పరస్పరం ఇచ్చిపుచ్చుకుంటాయి. మొక్క తయారు చేసుకున్నటువంటి కార్బోహైడ్రేట్స్ని సూక్ష్మజీవులు తీసుకుంటాయి. సూక్ష్మజీవులు తీసుకొని వచ్చినటువంటి పోషకాలని మొక్క తీసుకుంటుంది.
తీసుకుంటుంది.
సహజీవన పద్ధతి.
సహకారం, సహజీవనం కాదు.
అదే
సహజీవనం కాదు, సహకార వ్యవసాయం అంటారు.
చికిత్సుకోవడం.
సహకారం.
ఓకేనా? అంటే ఈ విధంగా జరుగుతుంది. అక్కడ ఈ విధంగా జరిగినప్పుడు ఏమవుతుంది?
మొక్క బాగా అభివృద్ధి చెందుతుంది.
మొక్క బాగా దానికి కావాల్సిన పోషకాలన్నీ అంది మొక్క బాగా అభివృద్ధి చెందుతుంది.
ఆరోగ్యంగా బలంగా ఉంటుంది.
ఇక్కడ
సూక్ష్మజీవులు కూడా సూక్ష్మజీవులకు కావాల్సిన పోషకాలు, ఆహారం అంది అవి కూడా డెవలప్ అవుతాయి.
అవి డెవలప్ అవుతాయి.
సూక్ష్మజీవులు అనేటివి వృద్ధి చెందుతాయి.
డెవలప్ అవుతాయి.
ఎప్పుడైతే ఇక్కడ మొక్క లేకుండా ఉంటే ఇక్కడ స్రవాలు ఉండవు. ఎప్పుడు స్రవాలు ఉండవో, మొక్క లేదో అప్పుడు ఇక్కడ సూక్ష్మజీవులు ఉండవు,
చాలా సైలెంట్.
అభివృద్ధి చెందవు. మొక్కలు ఎక్కడ బాగా ఉంటే అక్కడ సూక్ష్మజీవులు సమృద్ధిగా ఉంటాయి.
అభివృద్ధి
సూక్ష్మజీవులు ఎక్కడ ఎక్కువగా ఉంటే అక్కడ మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి.
ఏ
ఇది వాటన్నిటి కూడా సంబంధం. ఓకేనా? అయితే ఇది అర్థమైంది కదా?
అవును.
ఇది అర్థమైందా? మొక్కకి సూక్ష్మజీవులకు ఉన్నటువంటి సంబంధం ఏంది? ఈ ఫోటోసింథసిస్ ఏంది? ఎందుకు 365 రోజులు ఎక్కువ ఫోటోసింథసిస్ అనేది కిరణజన్య సంయోగ క్రియ అనేది జరగాలి. అలా జరిగితేనే కార్బన్ డైఆక్సైడ్ ఖర్చు అవుతుంది. ఓకేనా? ఇది ఏ విధంగా స్థిరీకరించబడుతుందనేది తర్వాత చూద్దాం. దీన్ని ఏ విధంగా స్థిరీకరింపజేస్తామనేది తర్వాత చూద్దాం. ఇక్కడ వరకు అర్థమైందా? ఓకే. పెంపొందించడం కోసం అన్నామా? అందువల్ల ఏం చేస్తున్నాం మనం? 365 రోజులు భూమిని పలు పంటలతో కప్పి ఉంచాలా? సజీవ వేరు వ్యవస్థ ఉండాలా?
కలిగి ఉంది.
ఓకేనా? అప్పుడు ఏమవుతుంది? సూక్ష్మజీవులు అనేది అభివృద్ధి చెందుతాయి. ఓకే. రెండోది ఏమన్నా?
పంటల వల్ల
కార్బన్ డైఆక్సైడ్ని ఏం చేయాలన్నా?
భూమిలో
భూమిలో స్థిరీకరింపజేయాలన్నాం కదా. ఇప్పుడు ఇది మొక్క అనుకుంటే అస్థిర కర్బనం. అస్థిర కర్బనం అంటే ఏంది ఇది?
Carbon dioxide.
Carbon.
Dioxide.
ఇది ఈ కార్బన్ డైఆక్సైడ్ ఏమి జరిగి ఇక్కడ భూమిలోకి వస్తూ ఉంది? ఇక్కడ ఏం తయారవుతుంది ఇది?
పిండి పదార్థంగా తయారు.
ఎక్కడ పిండి పదార్థంగా తయారవుతుంది ఇది? మొక్కలో. పత్రహరిత ద్వారా కిరణజన్య సంయోగ క్రియ జరిగి మొక్కలో ఏం తయారవుతుంది?
కిరణజన్య సంయోగక్రియ జరిగి పిండి పదార్థంగా
పిండి పదార్థం. ఫస్ట్ ఎక్కడ ఏమిగా ఉంది ఇది? స్థిర కర్బనం, కార్బన్ డైఆక్సైడ్. స్థిర కర్బనం అనొచ్చు, లేకపోతే కార్బన్ డైఆక్సైడ్ ఈ రూపంలో ఉంటుంది. ఇది ఏమిగా మారుతుంది ఫస్ట్? Very good. ఎవరు మారుస్తున్నారు ఇక్కడ? మొక్క మారుస్తూ ఉంది, ఆకులు మారుస్తున్నాయి, పత్రహరిత మారుస్తూ ఉంది, కిరణజన్య సంయోగ క్రియ జరిపి మారుస్తూ ఉంది. అవునా? అయితే ఇక్కడ ఇది మళ్ళీ ఎక్కడికి వెళ్తా ఉంది? ఇక్కడ భూమిలోకి వెళ్తుంది. భూమిలోకి వెళ్ళేటప్పుడు ఏమవుతుంది? ఇది
కార్బోహైడ్రేట్.
కర్బనంగా మారింది, కర్బనం. ఓకేనా? పిండి పదార్థం ఏ విధంగా మారింది? కర్బనం. కార్బన్ డైఆక్సైడ్ ఏంగా మారింది ఇక్కడ? కర్బనంగా మారింది. ఓకేనా? ఈ కర్బనము మనం వేసినటువంటి మల్చింగ్ భూమిలోనే కదా ఇది. ఓకే, ఇక్కడ అనుకుందాం భూమిలో. ఓకేనా? ఇక్కడ భూమి పైన మనం ఏమేస్తున్నాం?
మల్చింగ్.
ఏమేస్తున్నాం? మల్చింగ్. ఏ మల్చింగ్ ఇది?
కాష్ట నిర్జీవ విభిన్న
పంట
పంట అవశేషాలతో నేలను కప్పి ఉంచుతారు.
మీరేం అన్ని.